ముఖ్యమంత్రి chandrababu ఢిల్లీ నుంచి రాష్ట్రానికి నిధులు సాధించుకొస్తే జగన్ శవ రాజకీయాల కోసం ఢిల్లీ వెళ్లారని Vinukonda ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మండిపడ్డారు. తన హయాంలో రాష్ట్ర పరువును జగన్ ఢిల్లీలో తాకట్టు పెట్టారన్న జీవీ జగన్ కి పదవీకాంక్ష, అవినీతి తప్ప ఇంకో ఆలోచన లేదని విమర్శించారు.
chandrababu గారు ఢిల్లీ వెళ్లి రాష్ట్ర ప్రతిష్టను పెంచుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఢిల్లీలో వెళ్లి రాష్ట్ర పరువు తాకట్టు పెడతా ఉన్నాడు. ఎందుకంటే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ రోజు అభివృద్ధి లేదు, ఏ రోజు పరిశ్రమలు తీసుకురాలేదు, ఉద్యోగాలు లేవు. మరి ఈరోజు chandrababu గారి పాలనలో ఉద్యోగాలు రావటం, పరిశ్రమలు రావటం, రాష్ట్రానికి నిధులు రావటం జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే ఈరోజు వందల హత్యలు జరిగిపోతున్నాయి, వేల వేల దాడులు జరిగిపోతున్నాయి అని చెప్పేసి ఒక అభూత కల్పన కల్పిస్తూ తన సాక్షి ఛానల్లో పత్రికల్లో ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర పరువు ఢిల్లీలో తాకట్టు పెట్టే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఉంటూ సిగ్గుసేటు. ఈరోజు ఏం ముఖం పెట్టుకుని ఢిల్లీ వెళ్ళావు? రాష్ట్రపతి పాలన కావాలి, రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు జరిపించండి, ప్రజలు చీకొట్టి తిరస్కరించి చిత్తు చిత్తుగా ఓడించినా కానీ బుద్ధి రాలేదు. శవ రాజకీయాలు మానుకోవాలి జగన్మోహన్ రెడ్డి. గతంలో వైఎస్ఆర్ పార్టీ పాలనలో మీ ఎమ్మెల్యే సెటిల్మెంట్ చేయలేదా? బొల్లా బ్రహ్మనాయుడు ఇద్దరి మధ్య గొడవ జరిగింది వాస్తవం కాదా? ఈరోజు ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవల్ని, హత్యని, దాన్ని రాజకీయ రంగు పులిమి ఈరోజు దుర్మార్గంగా దుష్ప్రచారం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా.